Vara Phalam కార్యక్రమంలో మొదటగా మేషరాశి గురించి తెలుసుకుందాం. గురుగారు, ఈ వారం మేషరాశి వారికి ఎలా ఉంది?
మేషరాశి వారికి ఆరు గ్రహాలు దివ్యంగా ఉన్నాయమ్మా. ఆరు గ్రహాలు ఎప్పుడైతే యోగిస్తూ ఉంటాయో అద్భుతమైన అదృష్టం పడుతుంది. అందులో సూర్య శుక్రగ్రహాలు మూడో రాశిలో యోగిస్తున్నాయి. నాలుగో రాశిలో బుధుడు, రెండో రాశిలో గురువు, ఏకాదశంలో శని, ఆరో రాశిలో కేతువు. అద్భుతమైన శుభయోగాలు కొనసాగుతుంది. అదృష్టం త్వరగా వరిస్తుంది. ఎటు చూచినా విజయమే గోచరిస్తుంది. కాబట్టి సకాలంలో పనులు ప్రారంభించండి. మీ ప్రయత్నాలు సఫలమవుతాయి. ఉద్యోగపరమైన అభివృద్ధి విశేషంగా ఉంది. ఉద్యోగంలో పలు విధాలుగా కలిసి వస్తుంది. మీరు అనుకున్నది త్వరగా సాధిస్తారు. ఆత్మవిశ్వాసంతో విజయాలు లభిస్తాయి. శ్రమ ఫలిస్తుంది. తోటివారి నుండి ప్రోత్సాహం ఉంటుంది. తగినంత అధికార బలం పెరుగుతుంది. సామరస్య ధోరణితో లక్ష్యాలను పూర్తి చేయండి. బంగారు భవిష్యత్తుకి బాటలు వేస్తారు. వ్యాపార ఫలితాలు శుభప్రదంగా ఉంటాయి. మీ ఆశయాలు నెరవేరుతాయి. వ్యాపారంలో మీదే పైచేయిగా ఉంటుంది. కష్టానికి తగిన ప్రతిఫలం అందుతుంది. చేస్తున్న పనుల్లో పురోగతి ఉంటుంది. ఆర్థిక పరమైన అభివృద్ధి బ్రహ్మాండంగా గోచరిస్తుంది. సకాలంలో నిర్ణయాలు తీసుకొని వాటిని అమలు చేయడం ద్వారాగా పెట్టుబడుల రూపంలో అధిక లాభాలు కలుగుతాయి. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో నైపుణ్యాన్ని పొందుతారు. సమాజంలో మంచి కీర్తి ప్రతిష్టలు లభిస్తాయి.
మేషరాశి వారు ఎటువంటి స్తోత్రాలను పఠించాలి?
మేషరాశి వారు లక్ష్మీ ధ్యానం చేయటం శుభప్రదం.
వారు ఏ ఆలయాన్ని సందర్శించాలంటారు?
గ్రహదోషం ఎక్కువగా లేదు కాబట్టి లక్ష్మీ దర్శనం సరిపోతుంది.
వారు ఎటువంటి దానాలు చేస్తే బాగుంటుంది గురుగారు?
దానాలు అవసరం లేదు.